హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. మొక్కల వీడియోస్ గురించి ఇంతకుముందు మీతో చాలా షేర్ చేసుకున్నాను కదండి. నాకు మొక్కలంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. indoorplants పెంచడం అంటే చాలా ఇంట్రెస్ట్ నాకు. సో చాలా డేస్ నుండి అనుకుంటున్నాను కుండీల్లో మొక్కలు నేను సెపరేట్ సెపరేట్ చేయాలి అని, కానీ టైం సరిపోలేదు ఇంతవరకు కూడా. కానీ ఈరోజు ఈ పని పెట్టుకున్నానండి. సో ఈరోజు వ్లాగ్లో నేను మీతో ఈ మొక్కల గురించి షేర్ చేసుకోబోతున్నాను అండ్ కొన్ని టిప్స్ కూడా చెప్పాలనుకుంటున్నాను. అంతకన్నా ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. సో ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. నేను ఇంతకు ముందు ఉసిరి మొక్కను తీసుకొచ్చాను అనమాట. అంటే చిన్నదండి, బాగా చిన్నది. కార్తీక మాసంలో నేను పూజలు చేయడం కోసం అని చెప్పి బాగా చిన్న మొక్క తెచ్చి అది కుండీలోనే ఉంచేశాను. సో అలా కుండీలో ఉంచడం వల్ల ఏమైందంటే నాకు ఆ మొక్క అనేది ఆకులన్నీ రాలిపోయినాయి అనమాట. జస్ట్ ఒక్క స్టెమ్ మాత్రమే ఉన్నది, ఒక 2 లీవ్స్ ఉన్నాయన్నమాట దానికి. ఎప్పటి నుంచో చేంజ్ చేయాలి అనుకుంటున్నాను, కానీ అవ్వలేదు నాకు. సో ఇప్పుడైతే నేను కుండీలోకి మార్చేసాను అనమాట. కొంచెం పెద్ద కుండీ వేసి కొంచెం మట్టి కూడా వేసి జాగ్రత్తగా దాన్ని పెట్టాను. ఎందుకంటే నాకు అది సాటిస్ఫాక్షన్ లేదు ఆ కుండీలో ఉంచేయడం వల్ల ఏంటో తెలియదు. కానీ చాలామంది అబ్జర్వ్ చేసే ఉంటారు, నర్సరీస్లో మనకి మొక్కలు ఎంత బాగా అనిపిస్తాయో ఇంటికి తెచ్చిన తర్వాత అవి చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే తగిన కేర్ కూడా తీసుకోవాలన్నమాట దానికి. సో నేనైతే ఇప్పుడు కుండీలోకి మార్చిన తర్వాత ఇందులో కోకోపిట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా కోకోపిట్ వేయడం వల్ల మొక్కలు చాలా అందంగా స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. నర్సరీస్లో మొక్కలు ఎందుకు అంత అందంగా ఉంటాయంటే ఖచ్చితంగా కోకోపిట్ వేస్తూ ఉంటారు వాళ్ళు. సో ఇక్కడికైతే ఉసిరి మొక్క వేయడం కంప్లీట్ అయిపోయింది. అండ్ మొక్కల గురించి చాలా టైం తీసుకోవాలన్నమాట, కేర్ తీసుకోవాలంటే మనము. ఇదైతే స్నేక్ ప్లాంట్ అండి. స్నేక్ ప్లాంట్ నేను జస్ట్ ఒక స్టెమ్ వేసాను అనమాట. స్టెమ్ వేస్తే ఇలాగా చిన్న చిన్నవన్నీ కూడా వచ్చేసినాయి పక్కన. చాలా డేస్ నుంచి సెపరేట్ చేయాలి అనుకుంటున్నాను, కానీ టైం సరిపోలేదు నాకు. ఎందుకంటే వీడియోస్ ఎడిట్ చేయడము, వీడియోస్ తీయడము, వాయిస్ ఇవ్వడము చాలా టైం తీసుకుంటుంది అనమాట. అండ్ ధృతిని కూడా ఒక పక్కన కేర్ తీసుకోవాలి. సో ఈరోజు ఎలా అయినా ఈ పని కంప్లీట్ చేసేయాలని చెప్పి పెట్టుకున్నాను నేను. అండ్ ఇవైతే చిన్న చిన్నవన్నీ కూడా జాగ్రత్తగా సెపరేట్ చేసుకోవాలి. సో ఇవి కూడా సెపరేట్గా మళ్ళీ నేను వేరే వేరే కుండీల్లో వేస్తున్నాను.
ఇంతకుముందు వేసిన స్నేక్ ప్లాంట్ కూడా స్టెమ్స్ నాకు సత్య ఇచ్చిందండి. తెలుసు కదా మా ఫ్రెండ్ సత్య. సో ఈ స్టెమ్ కూడా సత్యనే ఇచ్చింది. ఎందుకంటే తనకి కొంచెం బాగా ఎక్కువ వచ్చేసినాయి అనమాట సైడ్స్. మనం ఒక్కటి వేస్తే చాలండి, స్నేక్ ప్లాంట్ చాలా బాగా వస్తుంది. అండ్ కుండీ కొంచెం పెద్దగా ఉన్నదనుకోండి, అవి సైడ్కి పడిపోయినా కూడా చక్కగా ఉంటుంది చూడ్డానికి. సో నేను ఏం చేస్తున్నానంటే స్నేక్ ప్లాంట్స్ అన్నీ కూడా చిన్న చిన్నవి ఈ కుండీలోనే వేసేస్తున్నాను. సో మనకి బుషీగా చాలా అందంగా వస్తాయి. ఇక్కడితో అయితే స్నేక్ ప్లాంట్ వేయడం కంప్లీట్ అయిపోయింది. సో కొంచెం కోకోపిట్ని యాడ్ చేస్తున్నాను పైన. ఇలా కొంచెం కేర్ తీసుకుంటే ఖచ్చితంగా మొక్కలు చాలా అందంగా ఉంటాయండి. కాకపోతే కొంచెం టైం అనేది మనం మేనేజ్ చేసుకోవాలండి. మనకి ఒక పని మీద ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా ఆ టైంని మనము మేనేజ్ చేసుకోవడం రావాలి. నాకు ఇంట్రెస్ట్ ఉంది అంటే డెఫినెట్గా ఆ వర్క్ని కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. అంటే మన టైంని కొంచెం షెడ్యూల్ చేసుకోవాలన్నమాట. మనకి ఇంట్రెస్ట్ లేదనుకోండి, నో ప్రాబ్లం, వదిలేయచ్చు. అండ్ ఇప్పుడున్న లైఫ్స్లో ఖచ్చితంగా పిల్లల్ని స్కూల్కి పంపించడం కానీ, లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేసుకోవడం, లేదంటే వర్కింగ్ ఉమెన్స్కి చాలా బిజీ షెడ్యూల్ అయిపోతుంది. ఈ మొక్కలైతే వేసి చాలా రోజులైందనమాట. ఎంత అందంగా ఉండేవంటే రెండు కుండీలు కూడా. చాలా కేర్ తీసుకున్నాను, కానీ ఏంటో తెలియదు అస్సలు సరిగా రావడం లేదు.
కాకి అమ్మ కాకి అమ్మ.
ఈ మొక్కలు కూడా చాలా ఇయర్స్ బ్యాక్ నాకు మా ఫ్రెండ్ ఇచ్చిందండి. తను పేరు భవానీ. యాక్చువల్గా ఇక్కడ కాదు, మా ఊర్లో అనమాట, అమలాపురంలో తను. అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చేసాను నేను. చాలా బాగుండేవి ముందులో, కాకపోతే ఏమైందో తెలీదు, ఈ లీవ్స్ అన్నీ కూడా ఇలా వచ్చేస్తున్నాయి, అందుకని కట్ చేసేసాను. అండ్ ఇంకా రెండు కుండీలు సపరేట్ సపరేట్గా కాకుండా ఒకటే కుండీలో వచ్చేలాగా వేస్తున్నాను. అంటే కొంచెం బుషీగా అయితే బాగుంటుంది కదండి చూడ్డానికి. అండ్ మనకి ఇలా గుమ్మం ముందు పెట్టుకున్నాం అనుకోండి, ఇలాంటి మొక్కలు అందంగా ఉంటాయి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. అండ్ ఇప్పుడు ఇలా మొక్కలు పెడితేనే అందంగా ఉంటుంది, మన ఇంటి ముందు ముగ్గు వేసుకుంటేనే కలగా ఉంటుంది అనేది ఖచ్చితంగా మనం ఫీల్ అవుతేనే అవుతుందండి అది. అంటే పాజిటివ్ ఫీలింగ్ అనేది ఉండాలన్నమాట. ఎప్పుడూ పాజిటివ్ థాట్ అనేది ఉండాలి. నేనేంటంటే నాకు గుమ్మం ముందు ముగ్గులు వేయడం చాలా ఇంట్రెస్ట్, అండ్ మొక్కలు పెంచడం కూడా చాలా ఇంట్రెస్ట్. సో ఇవన్నీ కూడా మనం ఫీల్ అయ్యే దాన్ని బట్టే ఉంటుంది. అండ్ నేను ఇలాగే చేస్తున్నాను, మీరు కూడా ఇలాగే చేసేయండి అని చెప్పట్లేదండి. కాకపోతే నేను చేసే వీడియో మీకెందుకు షేర్ చేస్తున్నానంటే ఏదైనా ఒక్క పాజిటివ్ థాట్ మీకు రీచ్ అవుతుంది అని చెప్పి అంతే. ఈ జేడ్ ప్లాంట్ కూడా తెచ్చినప్పుడు ఎంత బాగుందంటే, కాకపోతే దాన్ని కూడా కొంచెం కేర్ తీసుకోవడం మానేశాను నేను. అండ్ ఇలా అయిపోయిందనమాట, లీవ్స్ అన్నీ కూడా ఊడిపోయి పడిపోతున్నాయి. ఇలా కాదని చెప్పి నేను ఇప్పుడు కుండీ మార్చేశానండి.
యాక్చువల్గా ఒకటే మొక్క అనుకున్నాను, బట్ ఇందులో 3 ఉన్నాయి. ఇవన్నీ కూడా తీసేసి చక్కగా మళ్ళీ నీట్గా వేసుకుంటున్నాను. మరి ఎలా వస్తాయో చూడాలండి. కొన్ని డేస్ తర్వాత దీని రిజల్ట్ ఏంటి అనేది <laughs> మీకు మళ్ళీ పోస్ట్ చేస్తాను నేను. అండ్ కొంచెం కోకోపిట్ని కూడా యాడ్ చేస్తున్నాను పైన.
అమ్మ ఇది ఇది అమ్మ ఇది ఇది అమ్మ ఇది ఇది.
ఈ మొక్క కూడా మా ఆంటీ ఇచ్చారనమాట. సో ఈ మొక్కను కూడా చక్కగా కుండీలోకి మార్చేస్తున్నాను. కొంచెం పెద్ద కుండీ అయితే ఇది కూడా చాలా బాగా వస్తుందంట.
H B B B G
మీకు వినిపిస్తుందా అండి? ధృతి సాంగ్ పాడుతుంది దాని స్టైల్లో అనమాట. సో నేను ఇలా మొక్కలు క్లీన్ చేసుకునే లోపల చక్కగా ఆడుకుంటుంది, నన్ను అస్సలు డిస్టర్బ్ చేయలేదు. అండ్ పిల్లలు ఇలా మనల్ని డిస్టర్బ్ చేయడం చేయకపోవడం అనేది మనం వాళ్ళని ట్రీట్ చేసే విధానం బట్టి ఉంటుందండి. వాళ్ళకి కొంచెం చెప్పాలన్నమాట, ఇలా చెయ్యాలి, ఇలా వద్దు అని. కొంచెం అల్లరి చేస్తారు, చేయకుండా ఏమి ఉండరు పిల్లలు. కాకపోతే వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేసే విధానం బట్టి కూడా ఉంటుందండి. ధృతి చాలా సైలెంట్, అసలు అల్లరి చేయదు అని అనుకుంటున్నారేమో, అలా ఏం కాదు, చాలా అల్లరి చేస్తుంది. అల్లరంటే పూర్తిగా అల్లరని కూడా చెప్పను, కొంచెం యాక్టివ్నెస్ అనమాట. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క లెర్నింగ్ థింగ్ ఉంటుంది. సో అలా అలవాటు చేయాలన్నమాట వాళ్ళకి. ఇప్పుడు ఇది చెయ్యి అది వద్దు అంటే డెఫినెట్గా ఫస్ట్ వినకపోయినా చెప్తూ చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది అది. ఈ మొక్క చూసారా, చాలా బాగుంది కదా. చూడ్డానికి లోటస్లా ఉంది కదండి. ఒక్కటి వేస్తే మనకి సైడ్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ రోజుకి ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏ వర్క్ అయినా స్టార్ట్ చేసామంటే పూర్తిగా కంప్లీట్ చేసేదాకా నిద్ర పట్టదనమాట. అండ్ అందులోనే మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నేనైతే ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేశాను, సో ఫినిష్ అయిపోయింది. కొంచెం టైంని సెట్ చేసుకోవాలన్నమాట దాని గురించి. అండ్ ఇప్పుడు టైంని మేనేజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఈ బిజీ షెడ్యూల్స్లో. అండ్ కంప్లీట్ అయిపోయింది, నీట్గా క్లీన్ చేసేసాను. సో ఈ వర్క్ అనే కాదండి, ఏ వర్క్ అయినా కూడా మనం కంప్లీట్ చేయాలి అనే ఒక టార్గెట్ డెఫినెట్గా ఉండాలి.
C D P P M D M M M P.
చూసారు కదండి, చాలా అందంగా ఉన్నాయి కదా మొక్కలు. అంటే మనం కొంచెం కేర్ తీసుకోవాలి. ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మొక్కలు కేర్ తీసుకోవడానికి కొంచెం టైం సెట్ చేసుకోవాలి. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. అండ్ ఇలా మొక్కలు పెంచడం ఎంతమందికి ఇంట్రెస్ట్ అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా important. Thank you so much for watching this video. Please keep supporting.